అందరికీ నమస్తే అండి. న్యూజిలాండ్ ఇండియా ఫస్ట్ ఇన్నింగ్స్ చూసే ఉంటారు, న్యూజిలాండ్ ఇన్నింగ్స్ చూసే ఉంటారు చాలామంది. మేబీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎక్కువగా ఎడ్యుకేటెడ్, చదువుకున్న వాళ్ళు, యూత్ యంగ్ ఏజ్ జనరేషన్స్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి యంగర్ జనరేషన్ వాళ్ళు నాకు తెలిసి మన సబ్స్క్రైబర్స్లో మోర్ దాన్ 70% క్రికెట్ ఫ్యాన్స్ ఉన్నారు. ఎందుకంటే నాకు వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు, వాళ్ళ మెసేజ్లు పెడుతున్నప్పుడు, వాళ్ళు చేసే కామెంట్ బట్టి నాకు అర్థమవుద్ది. సో న్యూజిలాండ్ ఇన్నింగ్స్లో మనం కాస్త అనలైజ్ చేసుకుంటే, డెప్త్గా అనలైజ్ చేసుకుంటే ఒకే ఒకటి పెద్ద టర్నింగ్ పాయింట్ అండి. మనం నిన్న చెప్పుకున్నట్టు స్పిన్నర్ల ఆధిపత్యం కొనసాగింది. కంప్లీట్గా స్పిన్నర్లు డామినేట్ చేశారు. లేకపోతే న్యూజిలాండ్ భారీ స్కోరుకు వెళ్ళేది. ఫస్ట్ 10 ఓవర్లో 69 కొట్టారు. హార్దిక్ పాండ్యాకి పడ్డాయి అండ్ షమీకి కూడా పడ్డాయి. ఎప్పుడైతే వరుణ్ చక్రవర్తి బౌలింగ్కి వచ్చాడో వరుణ్ చక్రవర్తి కూడా ఫస్ట్ ఓవర్ బాగానే కొట్టారు. చివరికి ఆ వరుణ్ చక్రవర్తి తర్వాత 8వ ఓవర్ అనుకుంటా, ఓపెనర్ యంగ్ అవుట్ అయ్యాడు. Will young 8వ ఓవర్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత కూడా రచిన్ రవీంద్ర, యాక్చువల్గా అతను రచిన్ రవీంద్ర చాలా ఆచితూచి ఆడతాడు, చాలా క్లాసిక్ ప్లే ఆడతాడు. అటువంటిది అతను హార్దిక్ పాండ్యా ఓవర్ వేసిన ఓవర్లో 4 6 4తో దూకుడుకు వెళ్ళాడు. అదే ఊపు కొనసాగిస్తూ షమీ వేసిన ఓవర్లో కూడా అదే ఊపుతో ఉన్నాడు. సో దాంతో బౌలర్లు ఒక్కసారిగా ప్రెజర్లోకి వెళ్ళిపోయారు. రన్ రేట్ పెరిగిపోతుంది, వాళ్ళు కొడుతున్న దూకుడు పెరిగిపోతుంది. 7 8 అలా ఉంది రన్ రేట్. సో 10 ఓవర్లు పూర్తయ్యేసరికి 69 రన్లు, ఒకటే వికెట్. సో అప్పుడు 11వ ఓవర్లో ఒక వికెట్ పడింది. కుల్దీప్ యాదవ్ రావడం, రచిన్ రవీంద్ర బౌల్డ్ అవ్వడం, అది బాగా కలిసి వచ్చింది. అది మ్యాచ్ మొత్తానికి టర్నింగ్ పాయింట్. ఆ తర్వాత వచ్చిన విలియమ్సన్, అతను కూడా కీలకం. న్యూజిలాండ్ బ్యాటింగ్ మొత్తానికి రవీంద్ర అండ్ విలియమ్సన్ వీళ్ళిద్దరూ కూడా కీలకం అన్నమాట. వీళ్ళిద్దరూ వెన్నెముక. సో రవీంద్ర అవుట్ అయిన తర్వాత కొంత స్లో అవుద్ది, ఇంకా తగ్గుతారు అనుకున్నాం. అదే టైంకి విలియమ్సన్ వికెట్ 13వ ఓవర్లో పడింది. Kuldeep Yadav caught and bowled అనమాట. అతను బౌలింగ్లో విలియమ్సన్ జస్ట్ డిఫెన్స్ ఆడబోయాడు, అది వచ్చి కుల్దీప్ యాదవ్ క్యాచ్ పట్టుకున్నాడు. దాంతో న్యూజిలాండ్ బ్యాటింగ్ నెమ్మదించింది. నిజంగా వాళ్ళిద్దరు ఉంటే ఈ పాటి స్కోర్ గట్టిగా ఉండేది. వాళ్ళిద్దరు అవుట్ అయిన తర్వాత ఈ లాథమ్ అండ్ డారెల్ మిచెల్ వీళ్ళందరూ కూడా స్లోగా నెమ్మదిగా ఆడుతూ సహజ స్వభావానికి భిన్నంగా చాలా స్లోగా రన్ రేట్ 4 కంటే పడిపోకుండా జాగ్రత్తగా ఆడుతూ ఆచితూచి ఆడుతూ వచ్చి 251 కొట్టారు. సో ఒక రకంగా స్పిన్నర్లు మ్యాక్సిమం మ్యాచ్ టర్న్ అవ్వడానికి అండ్ న్యూజిలాండ్ ఇన్నింగ్స్ని కంట్రోల్ చేయడంలో స్పిన్నర్ల పాత్ర కీలకం. కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి అండ్ రవీంద్ర జడేజా కూడా మధ్యలో బాగానే వేశాడు. మనం ఈరోజు చూసుకుంటే చూడండి, బౌలర్స్లో షమి 9 ఓవర్లు వేసి 74 రన్స్ ఇచ్చాడు. 9.2 8.2 run rate. And Hardik Pandya 3 ఓవర్లకు 30 ఇచ్చాడు, 10 రన్ రేటు.
కానీ స్పిన్నర్లు చూసుకుంటే వరుణ్ చక్రవర్తి 10 ఓవర్లకు 45, కుల్దీప్ యాదవ్ 10 ఓవర్లకి 40, అక్షర్ పటేల్ 8 ఓవర్లకి 29, రవీంద్ర జడేజా 10 ఓవర్లకు 30. సో స్పిన్నర్లు మొత్తం మీద యావరేజ్గా 4 రన్ రేట్ ఉంటే ఈ పేస్ బౌలింగ్ వీళ్ళిద్దరూ మాత్రం యావరేజ్గా 9 రన్ రేట్ లెక్క పరుగులు ఇచ్చారనమాట. సో స్పిన్నర్లు కంప్లీట్గా కంట్రోల్ చేశారు. సో ఇప్పుడు మనకు 252 టార్గెట్, పెద్ద కష్టమేమీ కాదు. అయితే ఫస్ట్ పేస్ బౌలింగ్ ఏంటంటే బ్యాట్ మీదకి వస్తుంది కాబట్టి పేస్ బౌలింగ్ని అటాక్ చేస్తే ఫస్ట్ పవర్ ప్లేలో అంటే 10 ఓవర్ల లోపు కనుక అటాక్ చేస్తే ఒక 70-75 రన్స్ కనుక రాబట్టగలిగితే మ్యాచ్ కంప్లీట్గా ఇండియా చేతుల్లోకి వచ్చేస్తుంది. ఫస్ట్ 10 ఓవర్స్లో 70-75 కొట్టగలిగితే మ్యాచ్ పూర్తిగా ఇండియా చేతుల్లోకి వచ్చేస్తుంది. లేదు ఫస్ట్ 10 ఓవర్లో కొంచెం పరుగులు రాబట్టడానికి కష్టమై వికెట్లు పడ్డాయి అనుకోండి, అప్పుడు వీళ్ళు ఒత్తిడిలోకి వెళ్ళిపోతారు. బ్యాట్స్మెన్ ఒత్తిడిలోకి వెళ్ళే కొద్దీ న్యూజిలాండ్లో కూడా స్పిన్ అటాక్ ఉంది, వాళ్ళలో కూడా శాంట్నర్, బ్రేస్వెల్ వాళ్ళు స్పిన్ వేస్తారు, రవీంద్ర కూడా స్పిన్ వేస్తారు, వాళ్ళు కూడా ముగ్గురు స్పిన్నర్లు ఉన్నారు, వాళ్ళు కూడా పిచ్ కాస్త అనుకూలిస్తే బాల్ బాగానే తిప్పుతారు. శాంట్నర్ చాలా డేంజర్ స్పిన్నర్ ఈ టైంలో ఇటువంటి పిచ్ల మీద. సో ఒకవేళ బ్యాటింగ్ స్లోగా స్టార్ట్ అయ్యి 10 ఓవర్లకి 2-3 వికెట్లు పడిపోయి స్కోర్ కనుక 5కు లోపు అంటే నెట్ రన్ రేట్ 5 కంటే తక్కువ ఉంటే మాత్రం ఇండియా టీం చేజింగ్లో ఒత్తిడికి గురవుద్ది, ఖచ్చితంగా ప్రెజర్లోకి వెళ్తారు. సో ఈ టైంలో యాక్చువల్లీ చేజింగ్లో మనకు వెన్నెముక కోహ్లీ, విరాట్ కోహ్లీ అండ్ శ్రేయస్ అయ్యర్, వీళ్ళిద్దరూ బాగా ఆడితే తిరుగుండదు. అయితే ఓపెనర్ బ్యాట్స్మెన్ ఒకవేళ రోహిత్ శర్మ ఫామ్లో ఉండి అతను కనుక ఆడగలిగితే ఇంకెవరు ఆపలేరు, మ్యాచ్ కూడా కంప్లీట్గా ఏకపక్షం అయిపోద్ది. సో ఏం జరుగుద్ది అనేది చూడాలి. ఇండియా బ్యాటింగ్ లైనప్కి ఈ 251 కొట్టడం పెద్ద కష్టమేమీ కాదు. కాకపోతే ఈ పిచ్ మీద సెకండ్ ఇన్నింగ్స్లో 20 ఓవర్ల తర్వాత చుక్కలు కనిపిస్తాయి ఆడడం. స్పిన్ పిచ్ కంప్లీట్ స్లో అయిపోద్ది, బౌండరీ లైన్స్ దగ్గర కూడా బాల్ కదిలే పరిస్థితి ఉండదు. సో స్పిన్నర్లకు నెమ్మదిగా స్పిన్నర్లకు అనుకూలిస్తుంది, టర్న్ అవుద్ది, బాల్ బాగా టర్న్ అవుద్ది. సో అందుకు సెకండ్ బ్యాటింగ్ అంత ఈజీ అయితే కాదు. ఈవెన్ న్యూజిలాండ్ టాస్ గెలిచి అందుకే బ్యాటింగ్ ఎంచుకున్నారు. ఇంకో కొసమెరుపు ఏంటంటే రోహిత్ శర్మ వరుసగా కంటిన్యూగా 15 మ్యాచ్లు టాస్ ఓడిపోయాడంట. మరి టాస్ ఎప్పుడు గెలుస్తాడు కానీ పాపం కీలక మ్యాచ్ల్లో కూడా టాస్ కలిసి రావట్లేదు. సో చివరికి ఏం జరుగుద్ది అనేది మనం చూద్దాం. ఓవరాల్గా 252 టార్గెట్ అయితే కష్టమేమి కాదు. మేబీ కప్పు ఇండియానే గెలిచే అవకాశం ఉంది, ఇండియా చేతుల్లోనే ఉంది అని చెప్పుకోవచ్చు. ఒకవేళ న్యూజిలాండ్ 280, 290 కొట్టుంటే కొంచెం కష్టమయ్యేది, చేజింగ్ ఈ పిచ్ మీద కష్టమయ్యేది. సో 252 అంత హార్డ్ అయితే కాదు. చూద్దాం. Thank you.